అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అక్టోబర్ నెలలో అమలయ్యేటువంటి రెండు పథకాలకు సంబంధించి తాజా సమాచారాన్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి అక్టోబర్ నెలలో అమలయ్యేటువంటి ఈ రెండు పథకాలకు సంబంధించిన అప్డేట్స్ అన్ని కూడా ఏపీ ప్రభుత్వం అందించడం జరిగింది. ఇప్పటికే మనకు ఒక పథకానికి దరఖాస్తులు స్వీకరించి అక్టోబర్ రెండో తారీఖున ఈ యొక్క డబ్బులు అనేది జమ చేయబోతున్నారు. అలాగే మనకు అక్టోబర్ ఒకటో తారీఖున మరొక పథకానికి సంబంధించిన డబ్బులను అయితే పంపిణీ చేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ విధంగా ఇప్పటికే సూపర్ సిక్స్ పథకాలు అని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి పథకాలన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా అందుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే మనకు రాష్ట్ర వ్యాప్తంగా మరొకసారి అక్టోబర్ నెలలో మనకు ఈ యొక్క పథకాలను అమలు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోవడం జరిగింది. మరి ఈ పథకాలన్నీ కూడా ఎవరికి వస్తాయి, ఎవరికి రావు, మరి ఏం చేయాలి ఈ పథకానికి సంబంధించిన డబ్బులు రావాలంటే అనే వివరాలన్నీ కూడా మీకు కంప్లీట్గా నేను తెలియజేస్తాను ఈ వీడియోలో. చాలా ఇంపార్టెంట్ వీడియో, ఎందుకంటే ఇప్పటికే చాలామంది ఈ యొక్క పథకాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు ఉన్నారు. మరి వారందరికీ కూడా ఈ యొక్క పథకాలు ఉప ఉపయోగపడతాయి. ఎప్పటికప్పుడు సమాచారాన్ని మీ derangula Mahesh ఛానల్ మీకోసం తీసుకొస్తూ ఉంటుంది. మరి తాజాగా అక్టోబర్ ఒకటి మరియు రెండు తారీఖుల్లో అమలయ్యేటువంటి రెండు పథకాల గురించి కూడా మీకు నేను అప్డేట్స్ అయితే తీసుకొచ్చాను. మరి వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీరు నేరుగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు నల్ల కలర్లో సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది ఆలని. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. దయచేసి మరి వీడియోను చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. అలాగే లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు. మరి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఏపీ ప్రభుత్వం మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ పథకాలను అయితే అమలు చేస్తూ ఉంది. మరి సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా ఇప్పటికే చాలా పథకాలు అయితే ఏపీ ప్రభుత్వం అమలు చేయడం జరిగింది. మరి సూపర్ సిక్స్ పథకాల్లో ఇవ్వనటువంటి హామీలను కూడా ప్రభుత్వం అయితే అంటే ఇవ్వనటువంటి పథకాలను కూడా ప్రభుత్వం అయితే పంపిణీ చేయబోతోంది. ఇందులో భాగంగానే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అక్టోబర్ నెలలో అమలయ్యేటువంటి రెండు పథకాలకు సంబంధించిన అప్డేట్ని అయితే ఏపీ ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. మరి ముఖ్యంగా అక్టోబర్ ఒకటో తారీఖున మొట్టమొదటిగా మనకు ఒక పథకాన్ని అయితే ప్రభుత్వం అమలు చేయబోతోంది. ముఖ్యంగా ప్రతి నెల కూడా ఏదైతే మనకు పింఛన్ ఎవరైతే తీసుకుంటున్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం పింఛన్ అయితే పంపిణీ చేస్తుంది. ప్రతి నెల కూడా వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి నెల కూడా ఎవరైతే మహిళలు ఉంటారో వారికి నాలుగు వేల రూపాయల పింఛన్ అయితే పంపిణీ చేస్తుంది. వితంతు మహిళలు కానీ, ఒంటరి మహిళలు కానీ, మరి ఇట్లా కేటగిరీలకు సంబంధించినటువంటి వారందరికీ కూడా ప్రతి నెల కూడా నాలుగు వేల రూపాయల పింఛన్ను పంపిణీ చేస్తుంది. మరి ఈ అక్టోబర్ ఒకటో తారీఖును కూడా ఎవరి భర్తకైతే పింఛను వస్తుంది, ఆ భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త పింఛన్ను భార్యకు బదిలీ చేస్తూ మరి పింఛన్ అయితే ప్రభుత్వం అయితే అందించబోతుంది. ఇప్పటికే మనకు గత రెండు నెలల నుంచి కూడా పింఛన్లు అయితే పంపిణీ చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ముఖ్యంగా ఈ స్పౌస్ పింఛన్ కింద ఆగస్టు నెలలో లక్షా తొమ్మిది వేల నూట యాభై ఐదు మందికి స్పౌస్ పింఛన్ కింద నాలుగు వేల రూపాయలను అందించడం జరిగింది వితంతు మహిళలకు. మరి గత నెల అంటే ఈ సెప్టెంబర్ నెలలో మహిళలకు ఒక ఏడు వేల మందికి పైగా ఈ స్పౌస్ పింఛన్ అయితే అందించడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఈ అక్టోబర్ ఒకటో తారీఖును కూడా ఎవరైతే గత ఆగస్టు పదిహేనో తారీఖు పైన మరి ఈ నెల పదిహేనో తారీఖు లోపు ఎవరైతే అంటే ఈ సెప్టెంబర్ పదిహేనో తారీఖు లోపు ఎవరి భర్తకైతే పింఛన్ వస్తూ ఉండి ఒకవేళ ఆ భర్త ఏదైనా కానీ ఆ ఇబ్బంది కనుక అయి ఉంటే ఆ భర్త పింఛనును భార్యకు బదిలీ చేస్తూ ఏపీ ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి చాలామంది మహిళలు ఈ పింఛనుకు దరఖాస్తు చేసుకోవడం జరిగింది. మరి ఆ దరఖాస్తు చేసుకున్నటువంటి వారందరికీ కూడా అంటే గ్రామ వార్డు సచివాలయాల్లో అధికారులు చెప్పడం జరిగింది. వాళ్ళంతా కూడా ఆ మహిళలంతా కూడా వితంతు మహిళలు వారి భర్త డెత్ సర్టిఫికెట్, వారి యొక్క ఆధార్ కార్డు తీసుకెళ్ళి ఈ పింఛన్కు దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఇట్లా ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో ఈ నెలలో, ఈ సెప్టెంబర్ నెలలో గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి వారందరికీ కూడా అక్టోబర్ ఒకటో తారీఖున నాలుగు వేల రూపాయల పింఛన్ అయితే ఏపీ ప్రభుత్వం స్పౌస్ పింఛన్ కింద వితంతు మహిళలందరికీ కూడా పంపిణీ చేయబోతుంది. మరి ఈ యొక్క పింఛన్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఇంకా ఎవరైనా సరే అవకాశం ఉంటే అంటే ఈ ఈ నెలలో ఎవరైనా సెప్టెంబర్ నెలలో కానీ ఆగస్టు నెలలో కానీ ఇబ్బందిగా ఉంటే మీరు ఒకసారి గ్రామ వార్డు సచివాలయంలోని అధికారులను అడిగి, మనకు ఇప్పుడు ప్రస్తుతానికైతే ఆప్షన్ లేదు, మళ్ళీ కూడా ఈ అక్టోబర్ నెల పింఛన్ల పంపిణీ పూర్తి అయిపోయిన తర్వాత మళ్ళీ కూడా ఆప్షన్ అనేది విడుదలవుతుంది, రిలీజ్ అవుతుంది. అప్పుడు మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకోవచ్చు ఒకవేళ ఇప్పుడు కనుక మిస్ అయి ఉంటే. మరి లేదు అనుకుంటే ఆగస్టులో ఆగస్టు నెలలో ఇప్పుడు ఈ సెప్టెంబర్ నెలలో ఎవరైతే ఈ స్పౌస్ పింఛన్కు దరఖాస్తు చేసుకున్నారో ఆ మహిళలందరికీ కూడా మొట్టమొదటిగా అక్టోబర్ ఒకటో తారీఖున నాలుగు వేల రూపాయల పింఛన్ను ఏపీ ప్రభుత్వం అయితే అందజేస్తుంది. ప్రతి మహిళ కూడా ఈ పింఛన్ అయితే తీసుకోండి. మరి ఇక అక్టోబర్ రెండో తారీఖున దసరా రోజున సీఎం చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా దాదాపు మూడు లక్షల పదివేల మందికి పైగా ఎవరైతే ఆటోలు అలాగే మ్యాక్సీలు కలిగి ఉన్నటువంటి డ్రైవర్లు ఉన్నారో ఆటో డ్రైవర్లందరికీ అనుకోండి, ఆటో డ్రైవర్లందరికీ కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా పదిహేను వేల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. గతంలో ఈ పథకానికి వాహనమిత్ర అనే పేరు ఉండేది. ఇప్పుడు ఈ వాహనమిత్ర పేరును మార్చి ఆటో డ్రైవర్ సేవలో అనే ఈ పథకానికి ఆటో డ్రైవర్ సేవ అని ఈ పథకానికి నామకరణం చేశారంటే పేరు పెట్టారు. ఈ ఆటో డ్రైవర్ సేవ అనే పథకం ద్వారా అక్టోబర్ రెండవ తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారు దాదాపు మూడు లక్షల పదివేల మంది ఆటో డ్రైవర్ల ఖాతాలోకి నాలుగు వందల అరవై ఆరు కోట్ల రూపాయలను ప్రభుత్వం అయితే జమ చేయబోతోందనమాట. మరి దీనికి సంబంధించి ఆల్రెడీ ఈ సెప్టెంబర్ నెల పదిహేడు నుంచి కూడా అప్లై చేసుకోమని చెప్పి ప్రభుత్వం అవకాశం కల్పించింది. చాలామంది సొంతంగా ఆటో కలిగినటువంటి ఆటో డ్రైవర్లంతా కూడా, అలాగే గత ప్రభుత్వంలో రెండు లక్షల డెబ్బై ఐదు వేల మంది ఆటో డ్రైవర్లు లబ్ధి పొందారు. వారితో పాటుగా ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకున్నటువంటి ఒక యాభై వేల మందికి పైగా ప్రభుత్వం అందరినీ కలిపి దాదాపు మూడు లక్షల పదివేల మందికి పైగా నాలుగు వందల అరవై ఆరు కోట్ల రూపాయలను ఈ ఆటో డ్రైవర్ సేవ అనే పథకం ద్వారా ఒక్కొక్క ఆటో డ్రైవర్ అలాగే మ్యాక్సీ కలిగినటువంటి డ్రైవర్ ఖాతాలోకి పదివేల రూపాయలనైతే పంపిణీ చే పదిహేను వేల రూపాయలనైతే వారి ఖాతాల్లోకి నేరుగా జమ చేయబోతుంది. మరి ఈ నెల పదిహేడు నుంచి అప్లై చేసుకున్నటువంటి వారి జాబితా అనేది గ్రామ వార్డు సచివాలయాల్లోని వెల్ఫేర్ సెక్రటరీ అలాగే వార్డు సెక్రటరీ గారి లాగిన్లో ఇవ్వడం జరిగింది. అర్హుల లిస్టు, అనర్హుల లిస్టు. మరి మీరు అర్హుల లిస్టులో ఉన్నారా అనర్హుల లిస్టులో ఉన్నారా అనేది పేరు చెక్ చేసుకోవాలి. అర్హుల లిస్టులో ఉంటేనే మీకు ఈ రెండవ తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా పదిహేను వేల రూపాయలు మీ అకౌంట్లోకి రావడం జరుగుతుంది. ఒకవేళ అనర్హుల లిస్టులో ఉంటే మీకు ఈ యొక్క డబ్బులు రావు. మరి మీరు ఏం చేయాలంటే ఈ యొక్క పథకానికి అప్లై చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా నేరుగా మీ యొక్క గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వెల్ఫేర్ సెక్రటరీ లేదా వార్డు సెక్రటరీ గారి లాగిన్లో అంటే మీరు ఆయన్ని అడిగి ఈ యొక్క జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది తెలుసుకోండి. ఒకవేళ మీ జాబితాలో కనుక పేరుంటే తప్పకుండా మీకు ఈ యొక్క ఆటో డ్రైవర్ సేవ అనే పథకం ద్వారా పదిహేను వేల రూపాయలు రెండో తారీఖున మీ అకౌంట్లోకి అయితే వచ్చేస్తాయి. మరి అనర్హుల లిస్టులోకి ఎవరు వచ్చింటారని చూస్తే ముఖ్యంగా ఆరు రకాల ప్రాబ్లమ్స్, అంటే మీకు ఏదైనా సరే కరెంటు బిల్లు సంవత్సరం కాలంలో మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా వచ్చి ఉన్నా, అలాగే పట్టణాల్లో వెయ్యి చదరపడుగులకు వెయ్యి చదరపడుగుల ఫ్లాట్ ఉన్నా, అలాగే ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్న, ప్రభుత్వ ఉద్యోగులైనా, అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు చేస్తూ పది నుంచి పన్నెండు వేల రూపాయల జీతం తీసుకుంటూ ఉన్నా, ఇట్లా అనేక రకాల కారణాలను ప్రభుత్వం తీసుకొచ్చింది. మరి ఈ రక ఈ ప్రాబ్లమ్స్ ఉంటే కనుక మీరు అనర్హుల లిస్టులోకి వస్తారు. మీకు ఆటో ఉన్నా కానీ ఈ యొక్క పథకం అనేది రాదన్నమాట. ఈ పదిహేను వేల రూపాయలు మీకు రావు. మరి ప్రభుత్వం ఇట్లాంటి వారందరినీ కూడా అనర్హుల జాబితాలోకి తీసుకురావడం జరిగింది. అలాగే ఈకేవైసీ లేని వారిని, ఎన్పిసిఐ లింక్ లేని వారిని, ఇట్లా అనేక రకాల ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి వారందరినీ కూడా ప్రభుత్వం అనర్హుల జాబితాలోకి తీసుకొచ్చింది. ఇట్లా తీసుకొచ్చి మీకు అందరికీ కూడా ఈ యొక్క ఆటో డ్రైవర్ సేవ అనే పథకం ద్వారా ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్నటువంటి వారందరికీ కూడా రెండో తారీఖున మీ యొక్క ఖాతాల్లోకి పదిహేను వేల రూపాయలు అయితే జమ చేయడం జరుగుతుందన్నమాట. మరొకసారి గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీ జాబితాలో పేరుందా లేదా అనేది చెక్ చేసుకుని ధైర్యంగా ఉండండి. బ్యాంక్ అకౌంట్ అనేది కరెక్ట్గా ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. మీకు ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు అనేది మీ అకౌంట్లోకి జమ అయిపోవడం జరుగుతుంది. మరి అక్టోబర్ నెలలో అమలయ్యేటువంటి ఈ రెండు పథకాల గురించి ఏపీ ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఒకటో తారీఖున నాలుగు వేల రూపాయల పింఛను ఇస్తారు వితంతు మహిళలందరికీ కూడా. మరి రెండో తారీఖున ఆటోలు కలిగి ఉన్నటువంటి ఆటో డ్రైవర్లందరికీ కూడా పదిహేను వేల రూపాయలను ఏపీ ప్రభుత్వం నేరుగా వారి ఖాతాల్లోకి జమ చేస్తుంది. మరి ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. అందరికంటే వేగంగా మీ derangula Mahesh ఛానల్ ద్వారా మీరు సమాచారాన్ని తెలుసుకుంటూ ఉండొచ్చు.